ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తకాంగ్రెస్ ఎమ్మెల్యే గుండెపోటుతో మృతి, తీవ్ర దుఃఖంలో ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. స్కిప్ చేయకుండా వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఫ్రెండ్స్, కర్ణాటకలోని సురపుర కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజా వెంకటప్ప నాయక్ అరవై ఏడు సంవత్సరాలు గుండెపోటుతో కన్నుమూశారు. నిన్న ఉదయం అనగా హార్ట్ అటాక్ గురి కాగా బెంగళూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆయన నెల రోజుల కిందటే గిడ్డంగుల కార్పొరేషన్ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. ఎమ్మెల్యే మృతి పట్ల సీఎం సిద్ధరామయ్య విచారం వ్యక్తం చేశారు. మూడు రోజుల కిందటనే ఆయన కలిశానని గుర్తు చేసుకున్నారు. సీఎంకు చాలా సన్నిహితుడు. మూడు రోజుల కిందటనే ఆయన కలిశానని చెప్పారు, గుర్తు చేసుకున్నారు. పార్టీ శ్రేణులు, అభిమానులు తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంకటప్ప నాయక్ అరవై ఏడు సంవత్సరాలు గుండెపోటుతో కన్నుమూశారు.